తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి వేడుకలు చందుర్తి కేంద్రంలోని బస్టాండ్ కూడలి వద్ద కురుమ సంఘం మండల అధ్యక్షుని ఏనుగుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అలనాడు నైజాం నిరంకుశత్వ పాలనకు పెత్తందార్లు, జాగీర్దార్లు, జాగీర్దార్లు దోపిడీకి వ్యతిరేకంగా దున్నేవాడికి భూమి అంటూ సాగిన ఉద్యమంలో తుపాకీ తూటాలకు బలైన బహుజన బిడ్డ దొడ్డి కొమరయ్య వర్ధంతి వేడుకలు మండలంలో ఘనంగా జరిపి అనంతరం సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని వాసవి కళ్యాణ మండపంలో కురుమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వర్ధంతి వేడుకల్లో పెద్ద ఎత్తున ప్రజలు వెళ్లి విజయవంతం చేయాలని మండల కురుమ సంఘం సభ్యులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్పర్సన్ తుల్లా ఉమా, నాగం కుమార్, పులి సత్యం, గొట్టె ప్రభాకర్, మేకల పరశురాం, తిప్పని శ్రీనివాస్, బత్తుల కమలాకర్, పోతురాజు రవి, కురుమ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
చందుర్తి మండల కేంద్రంలో దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమానికి పెద్దలు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గారు, చైర్పర్సన్ గారు తుల ఉమ్మక్క గారు, అలాగే జడ్పీ జడ్పీటీసీ కుమారన్న గారు, అలాగే ఫ్యాక్సీ చైర్మన్ సీనన్న గారు, కోఆప్షన్ సభ్యులు, చందుర్తి గ్రామ ప్రజాప్రతినిధులు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆనాడు రజాకారులతో పోట్లాడి దొడ్డి కొమరయ్య వీరమరణం పొంది తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతిని చందుర్తి మండలంలో కేంద్రంలో కాకుండా ఇవాళ మేము సిరిసిల్ల వాసవి కళ్యాణ మండపంలో కూడా అన్ని కుల సంఘ నాయక కుల సంఘాలతో కలిసి ఇవాళ మహాసభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇట్టి సభకు అందరూ హాజరై విజయవంతం చేయగలరని కోరుచున్నాము.
వారికి నివాళులు అర్పించి మొత్తం మనందరం కూడా వారి యొక్క ఆశయ సాధన కృషి చేయాలని సందర్భంగా తెలియజేయడం జరిగింది.
ప్రజలందరి సమక్షంలో వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ ఆయన ఆ రోజులలో అణగారిన వర్గాల కోసం మరి దున్నేవాడికి భూమి కావాలి, పెత్తందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేసి మరి ఎంతో ఎందరో అణగారిన వర్గాలకు మార్గం చూసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. మరి తొలి దశ తెలంగాణ ఉద్యమంలో కూడా ఉత్సాహంగా పాల్గొని అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది.
యావత్ జాతి మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు ఒక స్ఫూర్తినిచ్చేటువంటి వ్యక్తి దొడ్డి కొమరయ్య. ముఖ్యంగా యువతకు ఆయన జీవిత చరిత్ర చదివితే వాళ్ళకు కూడా చాలా ఆయనను ఒక స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి వ్యక్తి దొడ్డి కొమరయ్య. ఆనాడు ఉన్నటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా, పెత్తందారులకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా ఆనాడు వీరోచితంగా కొట్లాడి పోరాడినటువంటి వ్యక్తి దొడ్డి కొమరయ్య, తొలి అమరుడు. నిజంగా మనందరికీ కూడా స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి. అందుకే ఇవాళ నిజంగా చాలా సంతోషం వేస్తుంది. చందుర్తి మండలంలో అన్ని అంటే ఒక ఒక జాతికి ఒక కులానికి చెందిన వ్యక్తి కాదు, ఆయన ఒక ఉద్యమకారుడు, మా అందరికి ఒక స్ఫూర్తిదాత. కాబట్టి మనం అందరం కూడా కలిసి ఈ వర్ధంతిని చేయాలన్నటువంటి ఒక మంచి ఆలోచనతోటి ఇవాళ పెద్ద ఎత్తున పాల్గొనడము చాలా సంతోషం. ఖచ్చితంగా దొడ్డి కొమరయ్య లాంటి వాళ్ళని మనం అంతా స్ఫూర్తిగా తీసుకోవడం, జయంతులు వర్ధంతులు గిట్లాంటివే చేయకుండా మనము ఆయనను తీసుకొని ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆశయ సాధన కోసం మనం అందరం కూడా కంకణబద్ధులమై రేపు భవిష్యత్తులో కూడా పనిచేయడానికి మనం ముందుకు వెళ్ళాలి. ఆయన జీవిత కాలం ఆయన ఉన్నన్ని రోజులు కూడా ఎప్పుడు అట్టడుగు వర్గాలు పేద వర్గాల కోసం ఆలోచించి పరితాపించినటువంటి వ్యక్తి. కాబట్టి ఆ ఆలోచనతోటి మనం కూడా ముందుకెళ్ళాలి. అదేవిధంగా దొడ్డి కొమరయ్య లాంటి వాళ్ళు చాలా మంది అమరులైనా కూడా తొలి అమరవీరులు. కానీ ఈయన జీవిత చరిత్రను కూడా గతంలో గత ప్రభుత్వాలు కన్ కనుమరుగు చేసే పరిస్థితి, ఆయన జీవిత చరిత్రను బయటకు సమాజానికి వెలుగులోకి తీసుకొచ్చిన పరిస్థితి లేకుండే. కాబట్టి ఇప్పటికైనా ఇవల్ల ఎందుకంటే అధికారికంగా చేసేవాళ్ళం ఇంతకుముందు, తెలంగాణ వచ్చిన తర్వాత అధికారికంగా జయంతి జరుపుకుంటాము. కానీ ఇది వర్ధంతి కాబట్టి మనం అందరం కూడా పార్టీలకు అతీతంగా చేసినాము. కానీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఎందుకంటే తెలంగాణ వచ్చినప్పుడు ఉమ్మడి రాజధానిగా పది సంవత్సరాలు ఉండే, కానీ ఆ పది సంవత్సరాలు పూర్తి అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ట్యాంక్ బండ మీద ఉన్నటువంటి విగ్రహాలన్నిటిని కూడా తీయొచ్చు, అంటే ఆంధ్రోళ్ళయే ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆ ట్యాంక్ బండ పైన ఇప్పుడు ఎందుకంటే రేపు మాపు రేపు మీటింగ్ కూడా ఉన్నదని చెప్పి తెలిసింది, ఆ అమరవీరుల స్తూపాల మీద డిస్కషన్ కూడా ఉంది. కాబట్టి ఆ ట్యాంక్ బండ పైన దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ఖచ్చితంగా ప్రతిష్ఠించాలి, అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉండే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా చూడాలని చెప్పేసి తమ్ముడు నాగన్ కుమార్ గారు ఉన్నారు, ఇంకెక్కడ ఎంపీటీసీ వీళ్ళంతా కూడా ఉన్నారు. కాబట్టి మీరు కూడా మీ వైపు నుంచి దొడ్డి కొమరయ్యను ఖచ్చితంగా వారి విగ్రహాన్ని ఆ ఆ ట్యాంక్ బండ పైన పెట్టే విధంగా మీరు కూడా ప్రతిపాదించండి. మనమందరం కూడా ఒక రాతపూర్వకంగా ఇచ్చి అక్కడ పెట్టే విధంగా చూడవలసినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.